ఈ మన 5 మండలాల కాన్స్టిట్యున్సీలో దాదాపు మనకు ఈసారి రైతులు ఎక్కువగా వరితో పాటు మొక్కజొన్న కూడా ఎక్కువ వేశారు. ఎందుకంటే మొక్కజొన్న విస్తీర్ణం కూడా ఎక్కువైంది కాబట్టి ఈసారి రైతులకు యూరియా కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి రైతు సోదరులు ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో ఆర్ఎస్కేలకు 2540 మెట్రిక్ టన్నులు వచ్చింది. ప్రైవేట్ డీలర్స్కు 3007 మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి మనకు ఫస్ట్ విడతకు సఫిషియెంట్గా వచ్చింది. ఇప్పుడు మన కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారము ఆర్ఎస్కే వైజు ఎవరు అంటే ఇంతవరకు సాగు చేసిన పంటల వివరాలు ఎంత, ఇంతవరకు ఏం ఫర్టిలైజర్ వచ్చింది రైతులకు, ఇంకా ఏమి కావాలని చెప్పి కూడా మేడము ఈరోజు తయారు చేయమని చెప్పింది. ఈరోజు మేము నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ తయారు చేసి ఇది కూడా మళ్ళీ సప్లై ఇస్తాం. కాబట్టి ఇప్పుడు మొదటి విడతగా మేము రైతులకు అందజేసినాము. ఇంకా రెండో విడత కూడా, మూడో విడత కూడా రిక్వైర్మెంట్ అడుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ ఎరువులు వస్తాయి. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులకు ఈ అపోహ ఉంది, అంటే ఇంతవరకు రాలేదేమని. కానీ ఇప్పుడే మనం రీసెంట్గా ఈ 2 రోజుల్లోనే మనకు మన జిల్లాకే 5200 మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి రేపు 9వ తేదీ, 11వ తేదీ వరుసగా మనకు రేకులు వస్తున్నాయి. కాబట్టి ఎవరు రైతులు ఆందోళన చెందకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం.